Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, మా ఛానల్ ద్వారా ఇప్పుడు శివ భజనలు చేస్తున్నాము. మరి మీరు కూడా చూసి సందర్శించి దేవుని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అభిషేకం కూడా జరుగుతుంది మరి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి లైవ్ చూపిస్తున్నా, లోపలికి వెళ్తున్నా. ఓకే. తెచ్చినాము జంగమయ్యా. యాత్ర సన్నిధిలో అభిషేకం. పన్నీరు తెచ్చినాము. పన్నీరు తెచ్చినాము జంగమయ్యా, పన్నాభిషేకమయ్యా లింగమయ్యా. అభిషేకమయ్యా లింగమయ్యా. కమల పండ్లు తెచ్చినాము జంగమయ్యా, కమలాభిషేకమయ్యా లింగమయ్యా. ద్రాక్ష పండ్లు తెచ్చినాము జంగమయ్యా, నీకు ద్రాక్షాభిషేకమయ్యా లింగమయ్యా. సన్నిధిలో అభిషేకం.
టేకు పండ్లు తెచ్చినాము జంగమయ్యా, నీకు పండ్లాభిషేకమయ్యా లింగమయ్యా. రోజు అభిషేకమయ్యా లింగమయ్యా, అభిషేకం ధర్మశాస్త్ర లింగమయ్యా, నారికేళం తెచ్చినాము జంగమయ్యా, అభిషేకమయ్యా లింగమయ్యా. అభిషేకమయ్యా లింగమయ్యా. లింగమయ్యా. మంచి పసుపు తెచ్చినాము జంగమయ్యా, పద్మాభిషేకమయ్యా లింగమయ్యా. ఓకేలా పోయండి మీరు. గంధం తెచ్చినాము జంగమయ్యా, గంధమాభిషేకమయ్యా లింగమయ్యా. కుంకుమాభిషేకమయ్యా లింగమయ్యా. కుంకుమాభిషేకమయ్యా లింగమయ్యా.
పూర్ణే.
శ్రీశైలేశే దయాపూర్ణే.
శివముద్రం నమామ్యహం.
శివముద్రం నమోమ్యహం.
ఓంకారశక్తి సంయుక్తాం.
ఓంకారశక్తి సంయుక్త.
సచ్చిదానంద స్వరూపిణి.
సచ్చిదానంద స్వరూపిణి.
శ్రీశైలేశే దయాపూర్ణే.
శ్రీశైలేశే దయాపూర్ణే.
శివముద్రం నమామ్యహం.
శివముద్రం నమామ్యహం.
ఓంకారశక్తి సంయుక్తాం.
ఓంకారశక్తి సంయుక్త.
సచ్చిదానంద.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.